గురుగారు, అలాగే కుంభరాశి వారి యొక్క సెప్టెంబర్ మాసం రెండో పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయండి?
సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారికి కూడా దాదాపు యావరేజ్, అంటే రెండు వారాలు కూడా యావరేజ్. ఎందుకో మరి చెప్పా కదా, ఈ దిగువ శని రాశులందరూ కూడా అంటే సూర్యోదయ రాశులు మేషం నుంచి కన్యా వరకు ఉన్నాయి, కన్యా నుంచి మీనం వరకు సూర్యాస్తమయ రాశులుగా చెప్పబడుతోంది. అంటే వీరికి ఎందుకో మరి కొద్ది తక్కువ ఫలితాలు కనపడుతున్నాయి. నేను నేను ఈసారి కనిపెట్టాను అంటే అట్లా అట్లా అనుకున్నాను నేను. కాబట్టి ఈ రాశి వారికి కూడా కుంభరాశి వారికి యావరేజ్. ఎంత మౌనంగా ఉండగలిగితే అంత మంచిది. అంటే మీలాగా మౌనంగా ఉండాలి అంటే మీరు ఎట్లా ఉండరు అనుకోండి, అదే చెప్తున్నాను నేను. మౌనంగా ఉండగలిగితే కార్యసాధన, వ్యవహార విజయం, ఆనంద స్థితి పొందుకుంటారు. మౌనంగా లేకపోతే అనవసరంగా ప్రతి వ్యవహారం బెడిసి కొట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, మొగుడుతో పెళ్ళాం, పెళ్ళాంతో మొగుడు, ఇద్దరు కూడా చాలా జాగ్రత్తగా ఉండగలిగితే కుటుంబ పర్యవసానాలు బాగా ఉంటాయి. ఎవరు నోరు జారినా కుటుంబ పరువుకి ఇబ్బంది కలిగి, అంటే కుటుంబం పరువు వీధిన పడే అవకాశం. కాబట్టి కొంత మౌనం, ఎవరో ఒకళ్ళు సర్దుకుపోయే తత్వం. సర్దుకుపోతానండి అంటే ఈ మధ్య సర్దుకుపోయే తత్వం లేదు, కానీ మా కాలం వరకు అయితే సర్దుకుపోయే తత్వాలు ఉన్నాయి. మా
సర్దుకుపోతామంటే ఇప్పుడు మీనింగ్ మారిపోయిందిలేండి, సర్దుకొని పోవటం.
అంటే సర్దుకుపోతారంటే అంటే అలాంటి చూసారా ఎంత ఎంతటి ధైర్యమైనటువంటి నిర్ణయాలు చెప్తారు, ఆలోచించండి.
<laughs>
అంటే అమ్మాయి సరదాగా చెప్పినా నిజం మాట్లాడుతోంది. అంటే వెంటనే నాది నేను చూసుకుంటాను, నాది నేను చూసుకోకున్నటువంటి భావన అమ్మాయి చెప్పడం నిజంగా అలాంటి తత్వం ఏర్పడింది. కాబట్టి కొద్దిగా మనం జాగ్రత్తగా ఉండగలిగితే, మౌనంగా ఉండగలిగితే సమస్య పరిష్కారం అవకాశం ఉంటుంది. వ్యాపార భాగస్వామి అలాగే ఉంది, విద్యా సంబంధ విషయాలు అలాగే ఉంది, కళాకారులకు అలాగే ఉంది, క్రీడాకారులకు అలాగే ఉంది. అంటే ఎక్కడైనా సరే ప్రతి వ్యక్తి మౌనంగా ఉండేటువంటి ప్రయత్నమే చేయాలి. తల వంచుకొని ప్రయత్నం చేయగలిగితే ఆ తల వంచుకున్నటువంటి ఆ క్షణం మాత్రమే తల వంచుకుంటావు, కానీ మిగిలిన క్షణాలన్నీ, మిగిలిన గంటలు, సంవత్సరాలు, నెలలన్నీ కూడా తలెత్తుకొని తిరగలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని గమనించగలిగితే ఈ పక్షంలో మనం మౌనంగా ఉంటూ, పెద్దలు చెప్పిన మాట వింటూ, అన్నదమ్ములతో సఖ్యతగా ఉంటూ, ఆస్తి పంపకాల గురించి మాట్లాడకుండా, పెద్దవాళ్ళు పెళ్లి గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు మౌనంగా ఉంటే నీకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంటుంది. అంటే వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, ఒక పై అధికారి మాట అన్నాడు, పోయేదేముంది, నెలసరి జీతం ఇస్తున్నాడు, మగటన్నాడు, ఓ తండ్రి మాట లేదా అనేటువంటి భావన ఉంటే నీకు శుభంగా ఉంటుంది. లేదనుకో నువ్వు కష్టాన్ని పొందుకునే అవకాశాలు కదా. కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్త పడితే మంచిది. కానీ వ్యాపారపరంగా బాగుంది, నెగిటివ్ లేదు. అంటే ఈ రెండో రెండో పక్షం కానీ మొత్తం కూడా లాభాలు ఏం లేవు, కానీ నెగిటివ్ లేదు. There is no positive, there is no negative, average ఫలితాలే. కాబట్టి ఎక్కువగా భగవత్ చింతన చేసుకుంటే లాభం. ఎవరు పూజించాలి? మీరు వెంటనే అడిగే ప్రశ్న పూజితే ఇక్కడ నేను నేను సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకో.
ఏ దేవుణ్ణి పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి?
కుంభరాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ లక్ష్మీ నృసింహస్వామి ఆరాధన చేస్తే తప్పకుండా శత్రునాశనం కలుగుతుంది, జన వశీకరణ శక్తి పెరుగుతుంది. ఈ రెండు వీళ్ళకి కావాలి. ఇప్పుడు అంటే శత్రునాశనం కావాలి, జన వశీకరణ కావాలి. అలా అని చెప్పేసి ఏదో నేను భూతపేత పిశాచమని పూజ నేను చేయమని చెప్పట్లేదు,
<laughs> వశీకరణం అంటే ఆల్మోస్ట్ అక్కడికే వెళ్ళిపోతారు.
అలా వెళ్తారు. కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి పూజ చేస్తే ఏంటంటే శత్రునాశనం కలుగుతుంది, శత్రు సంహారం కూడా. అంటే అవతల మనిషి యొక్క మనసుని అనుకూలంగా మారుస్తాడు.
అవును,
అవత అవతల వ్యక్తిని మన వైపు తిప్పగలిగే శక్తిని కలిగిస్తాడు. కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరం చదువుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో కానీ, స్వర్ణకార వ్యాపారస్తులు కానీ లాభాలు పొందుకునే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins పెట్టుబడి పెట్టవచ్చు, కానీ లాటరీలకి, జూదానికి దూరంగా ఉండాలి. ఈ రెండు వారాలు అంటే రెండో పక్షం మొత్తం కూడా వాటికి దూరంగా ఉండే ప్రయత్నం,
పెట్టుబడులు పెట్టచ్చు, కానీ ఇట్లా లాటరీ వాటిలో కొంచెం దూరం.
జూదం పెట్టకూడదు, అవి నష్టాన్ని పొందుకునే అవకాశాలు. అలాగే కళాకారుల, క్రీడాకారులు కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా పర్వాలేదు, అనుకూలవంతమైన శుభ ఫలితాలు చెప్పబడుతుంది. ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా పెద్దవాళ్ళు చెప్పిన మాట విని వాళ్ళకి సౌకర్యవంతంగా ఉండగలిగితే విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందుకునే అవకాశం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం. రాత్రిపూట అనవసరంగా ఆడపిల్లలు ఒంటరిగా బయట తిరిగే ప్రయత్నం చేయకపోతే ఇంకా శుభయోగాన్ని పొందుకునేటువంటి అవకాశాలు కూడా చాలా చక్కగా కనబడుతున్నాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది, కానీ పెద్దల మాట వింటే శుభకరంగా ఉంటుంది. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం కానీ, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారు కూడా లాభవంతమే. But don't expect much more, అలా అక్కడ ఎఫెక్ట్ లేదు,
అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవచ్చు.
రీచ్ అవ్వకపోవచ్చు. అలాగే మత్స్యకారుడు అంతే, రొయ్యలు అంటే మత్స్యకారులకి హెచ్చరిక ఏంటంటే సీనియర్స్ మాత్రం వెళ్ళండి సముద్రంలోకి చేపల వేటకి, జూనియర్స్ని తీసుకుని వెళ్ళకూడదు. వాళ్ళకి ఏదన్నా ఉపద్రవం వచ్చినప్పుడు సీనియర్స్ తప్పించుకోగలుగుతారు, ఎంతటి తుఫాన్ అయినా సరే గజైతికాలు బయటకు వచ్చేస్తారు. కానీ జూనియర్స్ మళ్ళీ వెనక్కి రావడం కష్టం కాబట్టి జూనియర్స్ని తీసుకెళ్లకుండా సీనియర్స్ ఎవరైనా సరే ఈ మత్స్య కార్మికులు ఉంటే వాళ్ళు సముద్రంలోకి చేపల వేటకి వెళ్ళవచ్చు, అనుకూలంగానే ఉంటున్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా డబ్బు విషయంలో జాగ్రత్త, ఉద్యోగ విషయంలో అప్రమత్తంగా ఉండండి. అలాగే విద్యార్థి విద్యా ఇతరుల మీద ఆధారపడకండి, కొత్తగా పెట్టుబడులు పెట్టకండి. అమ్మ నాన్న చెప్పిన మాట వింటే సుఖము, సౌఖ్యం. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం ప్రమాదాన్ని కలిగిస్తుంది. కృత్రిమ సంతానం కోసం ఈ మాసంలో ప్రయత్నం చేయకూడదు. ఈ పక్షంలో పెద్దగా రిజల్ట్ వచ్చే అవకాశం కష్టం. కాబట్టి ఏదేమైనా భగవత్ చింతన, అనుకూలవంతమైన శుభ ధన, కనక, వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధి కలిగిస్తుంది. ఇందులో సందేహం లేదు. శుభమస్తు.
ధన్యవాదాలు గురుగారు.
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.